ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో లక్ష్మీదేవి మహిమల గురించి తెలుసుకుందాము. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ధన ధాన్య ఐశ్వర్యం సౌభాగ్యాలకు అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మీదేవి మహిమలను గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. ఇప్పుడు లక్ష్మీదేవి అవతరించిన విధము గురించి తెలుసుకుందాము. క్షీర సముద్రం మదన సమయంలో దేవతలు అసురులు అమృతం కోసం ప్రయత్నించిన వేళ పాల సముద్రం నుండి కమలంపై ఆసీనురాలై అవతరించిన దేవి లక్ష్మీదేవి. ఆమె చేతుల్లో కమలాలు, ముఖంలో దివ్యకాంతి, సర్వలోకాలకు ఐశ్వర్యాన్ని ప్రసాదించే రూపము. శ్రీ మహావిష్ణువుకు శాశ్వత సహచరిణి లక్ష్మీదేవి. వైకుంఠంలో లక్ష్మీనారాయణులుగా, భూలోకంలో అనేక అవతారాలలో ఆమె అనుగ్రహం లభిస్తుంది. సీతగా రాముని తోడుగా, రుక్మిణిగా కృష్ణుని పక్కన, పద్మావతిగా వెంకటేశ్వరుని సేవలో దర్శనమిస్తుంది. ఇంకా లక్ష్మీదేవి ఎనిమిది రూపాలలో ప్రసిద్ధి. ఈ ఎనిమిది రూపాలనే అష్టలక్ష్ములు అని పిలుస్తారు. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ధనలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి. ఈ ఎనిమిది రూపాలు మన జీవితంలో ప్రతి అవసరాన్ని తీరుస్తాయి. శ్రీ మహాలక్ష్మీదేవి ఎనిమిది దివ్య రూపాలే ఈ అష్టలక్ష్ములు. ఆదిలక్ష్మి భక్తికి ధైర్యానికి మూలశక్తి. ధాన్యలక్ష్మి అన్నపూర్ణగా ధాన్య సమృద్ధిని ప్రసాదిస్తుంది. ధైర్యలక్ష్మి కష్టాల్లో నిలబడే శక్తిని ఇస్తుంది. విజయలక్ష్మి ప్రతి కార్యంలో విజయాన్ని అనుగ్రహిస్తుంది. విద్యాలక్ష్మి జ్ఞానం, విజ్ఞానం, బుద్ధిని పెంపొందిస్తుంది. సంతానలక్ష్మి సంతాన సుఖాన్ని ప్రసాదిస్తుంది. ధనలక్ష్మి ధనము, సంపద, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఐశ్వర్యలక్ష్మి సుఖశాంతులతో జీవితాన్ని పరిపూర్ణం చేస్తుంది. ఈ ఎనిమిది రూపాలను భక్తితో స్మరిస్తే మన జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. శ్రీ మహాలక్ష్మి కృప ఎల్లప్పుడూ మనపై ఉంటుంది. ఇప్పుడు లక్ష్మీదేవి కటాక్షం ఎలా పొందాలో తెలుసుకుందాము. ప్రతిరోజు శుభ్రత, సత్యము, భక్తి, దానం ఉండాలి. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించటం అత్యంత శుభకరం. లక్ష్మీ అష్టోత్తరము, శ్రీ సూక్తము, కనకధార స్తోత్రము పఠించటం ఆమె అనుగ్రహాన్ని త్వరగా పొందే మార్గము. ఇప్పుడు లక్ష్మీదేవి యొక్క కృప మనపై ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాము.
లక్ష్మీదేవి కటాక్షము ఉన్న ఇంటిలో ఎప్పుడూ దేనికి లోటు ఉండదు. మనశ్శాంతి, సంపద, కుటుంబ సౌఖ్యం నిరంతరం ఉంటాయి. శ్రీ మహాలక్ష్మీదేవి గురించి సంపూర్ణ కథ, అవతార రహస్యాలు, అష్టలక్ష్ముల మహిమలు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాము. లక్ష్మీదేవి కటాక్షం పొందే మార్గాలు మరియు లక్ష్మీదేవిని పూజించే విధానము మరియు అమ్మవారి పట్ల మనకు ఉండవలసిన భక్తి గురించి తెలుసుకున్నాము. ఈ వీడియో ధనము, ఐశ్వర్యము, శాంతి కోరుకునే ప్రతి ఒక్క భక్తునికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. నిస్వార్థమైన భక్తితో అమ్మవారిని వేడుకుంటే మనకు అష్టైశ్వర్యములు, సకల సంపదలు, భోగభాగ్యాలు, సుఖశాంతులు, ఆయురారోగ్యాలు ప్రసాదించే దయగల తల్లి లక్ష్మీదేవి. ఈ వీడియో చూసిన వారికి, అమ్మవారి కథను విన్నవారికి ఆ లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షము సమృద్ధిగా లభిస్తాయి.